నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. డైల్ your DPTO, మీ గ్రామానికే ఆర్టీసీ బస్సు రావడం లేదా? పల్లె వెలుగులకు స్టాపులు లేవా? సర్వీసుల్లో సౌకర్యాలు లోపించాయా? సమయ పాలన ఉండడం లేదా? దూర ప్రాంతాలకు వెళ్ళే వాటి వివరాలు కావాలా? తదితర సమాచారాన్ని తెలుసుకునేందుకు, సమస్యలను తెలియచేసేందుకు నేరుగా జిల్లా ప్రజా రవాణా అధికారి అప్పలనారాయణతో మాట్లాడే అవకాశాన్ని ప్రయాణికులు సద్వినియోగం చేసుకున్నట్టుగా ఈరోజు ఉదయం పదకొండు నుండి పన్నెండు గంటల వరకు కూడా ఈరోజు అందుబాటులో ఉంటారు. కాబట్టి ఏదైనా సరే ఆర్టీసీ సంబంధించిన సమస్యలు గ్రామీణ ప్రాంతంలో కానీ పట్టణ ప్రాంతంలో కానీ ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఎక్కడైనా సరే ఏ సమస్యలు ఉన్నా ఒకసారి మమ్మల్ని సంప్రదించవచ్చు అని ఇక్కడ ఆర్టీసీ ఇక్కడ యాజమాన్యం తెలుపుతూ ఉంది. ఈరోజు నేరుగా మమేకమవుతూ నేరుగా మాట్లాడుకునే అవకాశం ఉంది. అయితే వాస్తవంగా ఖచ్చితంగా చెప్పాలంటే గ్రామీణ ప్రాంతాలు అయితే మాత్రం ఇప్పటికీ కూడా ఆర్టీసీ బస్సుల గురించి అయితే మాత్రం ప్రధానంగా విద్యార్థులు అయితే ఇబ్బంది పడుతున్న పరిస్థితి చాలా వరకు మనకు తెలుస్తూ ఉంది. మారుమూల ప్రాంతాల నుంచి చాలా వరకు బస్సులు అయితే రావడం లేదు. అయితే దీని వరకు చాలా వరకు అయితే మాత్రం ప్రజల దృష్టిలో చాలా వాపోతూ ఉన్నారు. అలాగే చాలా వరకు విద్యార్థులతో పాటు చాలామంది మహిళలు కూడా దూర ప్రాంతాలకు వెళ్ళాలంటే మాత్రం గ్రామీణ ప్రాంతం నుండి పట్టణ ప్రాంతానికి ఆసుపత్రులకు వెళ్ళాలన్నా వేరే యొక్క ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఎక్కువ ప్రైవేటు వాహనాలని ఎక్కువ ఆదరించవలసిన అవసరం అయితే వస్తూ ఉంది. కాబట్టి ఈరోజు నేరుగా మన యొక్క ప్రజా సమస్యలపై ఏదైనా ఉన్నా సరే బస్సుల గురించి మీ యొక్క సమస్యలు ఏదన్నా సరే నేరుగా మాట్లాడే అవకాశాన్ని డైలీ ఎవరు డిపిటిఓ అనే కార్యక్రమాన్ని ఈరోజు జరుగుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఈరోజు ఎవరైనా సరే డైరెక్ట్గా మాట్లాడే అవకాశం కూడా ఈరోజు కల్పిస్తూ ఉన్నారు. అలాగే విజయనగరంలోని ఒక ప్రధాన అంశం చూద్దాం. ఆయుష్మాన్ భవ వైద్య కళాశాలకు క్రిటికల్ కేర్ యూనిట్ నిర్మాణంలో ఉన్న భవనం విజయనగరం వైద్య కళాశాలకు కేంద్ర ప్రభుత్వం క్రిటికల్ కేర్ యూనిట్ మంజూరు చేసింది. దీని నిర్మాణానికి ఇరవై మూడు పాయింట్ డెబ్బై ఐదు కోట్లు విడుదల చేసింది. ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న కళాశాల సముదాయం ఆవరణంలో దీని పనులు చేపడుతూ ఉన్నారు. వైద్య కళాశాలకి అనుబంధంగా ఈ యూనిట్ అవసరమని గుర్తించి కేంద్రం పిఎం అభిమ్ ఆ పథకం కింద మంజూరు చేయడంతో టెండర్లు ఆహ్వానించి గుత్తేదారులకు పనులు అప్పగించారు. నలభై ఆరు వేల రెండు వందల నాలుగు చదరపు అడుగులు విస్తీర్ణంలో రెండు అంతస్తులు జీ ప్లస్ టూ నిర్మాణం నిర్మాణం చురుగ్గా జరుగుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. గ్రౌండ్ ఫ్లోర్లో ప్రస్తుత వార్డు, ఎక్స్రే గది, labour full zone, ultrasound room, isolation గదులు, అత్యవసర వార్డు, ఫార్మసీ, విద్యుత్ గది, లిఫ్ట్ ర్యాంప్ సహా మరుగుదొడ్లు నిర్మిస్తూ ఉన్నారు. మొదటి అంతస్తులో స్త్రీ పురుషులకు వేరువేరుగా ఐసోలేషన్ వార్డులు, డయాలసిస్ కేంద్రం, ఉద్యోగులకు ఉద్యోగులకు మందులు నిల్వలకు, విధుల్లో ఉన్న వైద్యులకి గదుల సర్వీస్కు ఏరియా ర్యాంప్ నిర్మిస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. క్రిటికల్ కేర్ యూనిట్ వల్ల అత్యవసర పరిస్థితుల్లో చేరిన క్షతగాత్రులు రోగుల ప్రాణాలను నిలబెట్టే అవకాశం ఉంటుందని వైద్య కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పద్మలీల తెలిపారు. ఇక్కడ నిరంతరం వైద్య నిపుణులు అందుబాటులో ఉంటారన్నారు. ఈ యూనిట్ పూర్తయితే జిల్లా నుంచి విశాఖ కేజీహెచ్కు ఆసుపత్రికి ఇతరులు రిఫరల్ కేసులు తగ్గుతాయని చెప్తూ ఉన్నారు. ప్రస్తుత భవన పనులు వేగవంతం జరుగుతూ ఉన్నాయని ఈఈ శ్రీనివాసరావు అన్నారు. ఆగస్టు పూర్తి చేసి వైద్య కళాశాలకు అప్పగిస్తామంటున్నారు. ఇది మనకి విజయనగరంలోని ఆయుష్మాన్ భవ వైద్య కళాశాలకు క్రిటికల్ కేర్ యూనిట్ అయితే మాత్రము ఇప్పుడు నిర్మాణంలో ఉంది. ఇప్పుడు మొదటి అంతస్తు కూడా పూర్తిగా అయిపోతూ ఉంది. రెండో అంతస్తు కూడాను నిర్మాణంలో ఉండడంతో దీనివల్ల ఇది పూర్తి స్థాయిలో వినియోగంలోకి వచ్చిన తర్వాత కేజీహెచ్కి అయితే మాత్రం రిఫరెన్స్ అయితే మాత్రం చాలా తగ్గిపోతూ ఉంటాయి. ఎందుకనంటే ఇక్కడ గ్రామీణ ప్రాంతాల నుంచి మాత్రం వెళ్ళాలి అంటుంటే వైజాగ్ వెళ్ళేసరికి ప్రాణాలు అయితే మాత్రం అరచేతుల్లో పెట్టుకుని వెళ్ళాల్సిన ఆ అవసరం ఉంది. ఎందుకనంటే ఇక్కడ అందుబాటులో కూడా లేదు. వెళ్తే శ్రీకాకుళం వెళ్ళాలి, లేకపోతే కేజీహెచ్కి వెళ్ళాలి. అలాంటిది వైజాగ్ వెళ్ళాలంటే దూర ప్రాంతం కాబట్టి ప్రధానంగా ఇప్పుడు ఈ యొక్క ఆయుష్మాన్ భవ ఈ యొక్క క్రిటికల్ కేర్ యూనిట్ అయితే మాత్రం పూర్తి అయితే మాత్రం ఎప్పుడు కూడా వైద్య నిపుణులు, వైద్యులు అందరూ కూడా అందుబాటులో ఉంటారు ఇరవై నాలుగు గంటలు కూడాను. అయితే దీనివల్ల చాలామంది ప్రాణ అపాయం నుంచి తప్పించే అవకాశం ఎక్కువ ఉంటుంది. అయితే ఆగస్టు నాటికి పూర్తయ్యి ఇది వినియోగంలోకి వస్తూ ఉన్నట్టుగా ఇక్కడ అధికారులు కూడా చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. బొబ్బిలి ఒకసారి ప్రధాన అంశం చూద్దాం. నేడే దాడితల్లి పండుగ. బొబ్బిలిలో దాడితల్లి పండుగకు మూడు వందల మంది సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేశామని ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. సోమవారం పండుగ ఏర్పాట్లు పరిశీలించారు. గొల్లపల్లిలో ప్రధాన ఆలయం, బైపాస్ కూడలిలో కూడిన గుడిని పరిశీలించారు. మంగళవారం సాయంత్రం జరిగే సిరిమాన సంబరాల్లో తొక్కిసలాట జరగకుండా చూడాలని సిబ్బందికి సూచించారు. ఆ సమయంలో విద్యుత్ తీగలు వేలాడకుండా చూడాలని ఆ శాఖ సిబ్బందిని ఆదేశించారు. ఆయన మాట్లాడుతూ సినిమాను లాగేందుకు రోప్ పార్టీలను కూడా ఏర్పాటు చేస్తున్నామని, తొంభై సీసీ కెమెరాలు సిద్ధం చేశామని చెప్పారు. ఇప్పటికే కొంతమంది బైండ్ ఓవర్ చేశామని డీఎస్పీ భవ్యారెడ్డి, సీఎల్ సతీష్ కుమార్, నారాయణరావు అయితే మనం ఇక్కడ పాల్గొన్నట్టుగా చూస్తూ ఉన్నాం. సిబ్బందికి సూచనలు చేస్తున్న ఎస్పీ వకుల్ జిందాల్, డీఎస్పీ భవ్యారెడ్డిని చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పటికైతే మాత్రము సిరిమాన ఉత్సవం ఈ రోజు కూడా మంగళవారం కూడా జరుగుతూ ఉంటుంది కాబట్టి పకడ్బందీగా పోలీసు వ్యవస్థ నిఘా నీడలోనే బొబ్బిలి దాడి తల్లి పండుగ అయితే మాత్రం పకడ్బందీగా చేస్తూ ఉన్నారు. సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. అలాగే ఎక్కడ కూడా అవాంతరమైన కార్యక్రమాలు కానీ ఎవరైనా చేపడితే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాము. ఈ పకడ్బందీగా ఇక్కడ ఇక్కడ దాడితల్లి బొబ్బిలి అమ్మవారు ఇలవేల్పు కాబట్టి చాలా వేల లక్షల మంది కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి దీన్ని అందరూ కూడాను అమ్మవారిని దర్శించుకొని వాళ్ళ యొక్క సక్రమంగా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఎవరైనా ఏ ఏవైనా అనివార్య కారణాలు చేస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాం. పోలీసు నిఘా నీడలో పర్యవేక్షణ జరుగుతూ ఉన్నట్టుగా ఎస్పీ వకుల్ జిందాల్ ఇక్కడ చెప్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఒకసారి భోగాపురం ప్రధాన అంశం మనం చూద్దాం. లారీ ఆపేసి ప్రాణం తీసేసి అంటూ ఇక్కడ మనం జిల్లాలోని భోగాపురం, పూసపాటిరేగ, డెంకాడ మండలాల పరిధిలో సుమారు ముప్పై రెండు కిలోమీటర్లు జాతీయ రహదారి ఉంది. దీన్ని ఆరు వరుసలుగా విస్తరించడంతో వాహనాల వేగం పెరిగింది. కోల్కతా చెన్నై మార్గంలో సుదీర్ఘ ప్రయాణం సాగిస్తున్న వాహన చోదకులు అలసట, నిద్ర కారణంగా ఎక్కడికక్కడ రోడ్డుల పక్కన నిలిపిస్తూ ఉన్నారు. దీంతో ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఏటా చాలా మంది మృత్యువాత పడుతూ ఉన్నారు. ద్విచక్ర వాహన చోదకులు చిరస్నానం లేకపోవడం, కార్లలో వెళ్ళేవారు సీట్ల బెల్ట్ ధరించకపోవడం, అతివేగం, నిర్లక్ష్యం వీటిని ప్రధాన కారణం. నెల రోజుల కిందటే భోగాపురం మండలం నారుపేట వద్ద ఆగి ఉన్న లారీని వెనుక నుంచి వచ్చిన లారీ ఢీకొట్టడంతో మంటలు వ్యాపించే క్లీనర్ సజీవ దహనంగా చోదకులు తీవ్ర గాయాలయ్యాయి. రెండు రోజుల క్రితమే భోగాపురం రోడ్డు పక్కన నిలిపిన లారీని ఢీకొట్టడంతో చాలా వరకు కూడా ఇబ్బంది పడినట్టు మనకు తెలుస్తూ ఉంది. జిల్లాలో జాతీయ రహదారి ఆనుకుని పలు చోట్ల చోదకులను ఎన్హెచ్ఐ అధికారులు కేటాయించిన విశ్రాంతి స్థలాల వద్ద వాహనాలు నిలపాలి. హైవే అధికారులు పెట్రోలింగ్ పోలీసుల పర్యవేక్షణ కేటాయించిన చోట ఆపేలా చర్యలు తీసుకోవాలి. రాత్రి వేళల్లో లారీ చోదకుల స్థితులపై ఆరా తీయాలి. బ్లాక్ స్పాట్స్లు, ప్రమాదకర ప్రాంతాలు హెచ్చరిక బోర్డులు, రేడియం స్టిక్కర్లు ఏర్పాటు చేయాలి. తరచూ ప్రమాదాలు జరిగే ప్రాంతాలపై పోలీసులు నిఘా ఉంచాలి. Highway authority, R and B, motor vehicle అధికారులు, పోలీసులు సంయుక్త తనిఖీలు చేయాలి. ఇక్కడ మనం చూస్తున్నాం, నారుపేట వద్ద ఆగి ఉన్న లారీని ఢీకొడుతూ దగ్ధమవుతున్న వ్యాను, మంటలాడుతున్న అగ్నిమాపక సిబ్బంది. ఆ జాతీయ రహదారిపై పెట్రోలింగ్ అధికారుల పర్యవేక్షణ కోరబడింది. రెండు నెలల్లో పదికి పైగా ప్రమాదాలు జరిగాయంటే పరిస్థితికి తీవ్రత అర్థం చేసుకోవచ్చు. నిబంధనలకు విరుద్ధంగా రోడ్డు పక్కనే వాహనాలు నిలిపిన పోలీసులు ఉదాసీనంగా ఉంటారన్న విమర్శలు కూడా గుప్పమంటూ ఉన్నాయి. జాతీయ రహదారిపై పెరిగిన ఘటనలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఎంతమంది పోలీసుల వ్యవస్థ చెప్పినప్పటికీ కూడా ఇక్కడ ప్రధానంగా పోలీసు వ్యవస్థనే మనం ఇక్కడ తప్పు పట్టడం అనేది కూడా నిజంగా చాలా తప్పే. ఎందుకనంటే మనం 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 రోడ్డు మీద వెళ్తూ ఉన్నప్పుడు, మన వెహికల్ వెళ్తూ ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా వెళ్ళిన అవతల వ్యక్తి కూడా అజాగ్రత్తగా రావడంతో రెండు కుటుంబాలు కూడా రోడ్డు పాలన పడి యాక్సిడెంట్లు అయ్యి మరణాలు కూడా దారితీస్తున్న విషయం తెలిసిందే. అయితే నిద్ర వస్తూ ఉండేటప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ఎవరో చెప్పవసరం లేదు, మనం వేగంగా మన ఇంటికి చేరుకోవాలనో, మన యొక్క లక్ష్యానికి చేరుకోవాలనో చాలా వేగంగా రాత్రిపూట నిద్ర లేకుండా మనం చాలా ప్రయాణిస్తూ ఉంటాం. అనేకమైన మరణాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇది ఒకరు చెప్పవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా నిద్ర వస్తూ ఉన్నప్పుడు ఓ లారీలు అయితే మాత్రం ప్రధానంగా ఓ పక్కకు తీసుకుని వెళ్ళి ఎక్కడైతే అధికారులు, ఎందుకంటే హైవేలో చాలా వరకు ప్రదేశాల్లో చాలా స్థలాలు ఖాళీగా ఉంటాయి, కానీ డ్రైవర్లు ఎవరు కూడాను వాటిని పాటించరు. ఎందుకంటే ఆ పక్కనే కదా మళ్ళీ వెళ్ళిపోవచ్చు కానీ ఆలోచన అనేది చాలా తప్పు. దీనివల్ల మీ యొక్క నిర్లక్ష్యం వల్ల పక్క వారి కుటుంబాలు కూడా చాలా చాలా దుర్మార్గమైన స్థితిలో మరణాలకైతే మాత్రము చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఎంతవరకు కూడా పోలీసు పెట్రోలింగ్ చేసినా సరే వీరు చేయాల్సిన మన బాధ్యత కూడా మనం చేయలేకపోతే మాత్రం ఇలాంటి మరణాలు అనేది ఇప్పటికైనా సరే ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించుకోవాలి, సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఫోన్లో మాట్లాడుకుని చాలామంది వెళ్తూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడాను మనం కొంత కొంత మనం ప్రభుత్వానికి కానీ పోలీస్ వ్యవస్థ కానీ మనం సపోర్ట్ చేస్తే ఈ మరణాలన్నీ కూడా తగ్గుతాయి ఉన్నట్టుగా చాలామంది చెప్తూ ఉన్నప్పటికీ చాలా వరకు కూడా ప్రచారాలు జరుగుతూ ఉన్నా సరే ఎవరు కూడా పట్టించుకోలేని పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఒకసారి విజయనగరంలోని ప్రధాన అంశం చూద్దాం. పరిశ్రమలకు సింగిల్ సింగిల్ విండోలో అనుమతులు. పరిశ్రమల కమిటీ సమావేశంలో అధికారులతో మాట్లాడుతున్న ఇన్ఛార్జ్ కలెక్టర్ సేతుమాధవన్ పరిశ్రమల స్థాపనకు వచ్చే వారికి నిర్ణీత కాల వ్యవధిలో అనుమతులు మంజూరు చేయాలని ఇన్ఛార్జ్ కలెక్టర్ ఎస్ సేతుమాధవన్ ఆదేశించారు. కలెక్టరేట్ జరిగిన సమావేశంలో పరిశ్రమలు ఎగుమతుల ప్రోత్సాహక కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడారు. సింగిల్ విండో ద్వారా గడుపులోగా అనుమతులు జారీ చేయాలని సూచించారు. గత మూడు నెలల్లో పరిశ్రమల కోసం నూట నలభై తొమ్మిది దరఖాస్తులు రాగా నూట ముప్పై ఎనిమిదికి ఏర్పాటు మంజూరు చేశామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వ పిఎం విశ్వకర్మ యోజన పథకాలు త్వరితగతిన రుణాలు మంజూరు చేయాలన్నారు. ఎనభై ఆరు వేల మూడు వందల ఎనభై ఆరు దరఖాస్తులు వస్తే వెయ్యి ఎనభై మందికి రుణాలు మంజూరు చేయడం పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. జిల్లా పరిశ్రమల శాఖ అధికారులు కూడా పాల్గొన్నట్టు తెలుస్తూ ఉంది. వివిధ ప్రభుత్వ శాఖల్లో యాభై కోట్లు ఆపై నిధులతో మంజూరైన ప్రాజెక్టుల వివరాలను ప్రాజెక్టు మానిటరింగ్ గ్రూపు పోర్టల్లో అప్లోడ్ చేయాలని ఇన్ఛార్జ్ కలెక్టర్ సేతుమాధవన్ ఆదేశించారు. వివరాలను నిర్ణీత నమూనాలను పరిశ్రమల శాఖ ప్రబంధనకు అందజేయాలని సూచించారు. సోమవారం కలెక్టర్లో కలెక్టరేట్లో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా వివిధ శాఖల అధికారులతో మాట్లాడుతూ రెండు రోజుల పాటు జిల్లాలో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున వ్యవసాయం, ఉద్యాన, పశుసంవర్ధక శాఖ, పురపాలక శాఖలు అధికారులు అప్రమత్తంగా ఉండాలన్నారు. తగు జాగ్రత్తలు తీసుకోవాలంటూ నష్టాలు సంభవిస్తే వెంటనే తెలియచేయాలని కూడా ఇక్కడ ఇన్ఛార్జ్ కలెక్టర్ సేతుమాధవన్ చెప్తూ ఉన్నారు. పరిశ్రమలకైతే మాత్రము ఎవరు అప్లై చేసినా సరే చాలా తక్కువ వ్యవధిలోనే ఇక్కడ అందరూ అధికారులు, శాఖాపరమైన అధికారులు అయితే మాత్రము ఇండస్ట్రీస్కి ప్రోత్సహించాలి. ఎవరైనా సరే దీన్ని దీన్ని ఇంతవరకు కూడాను ఎవరైనా సరే పోర్టల్ ఎవరైనా ఇండస్ట్రీస్ పెడతామంటే ప్రోత్సహించడానికి ఖచ్చితంగా అధికారులందరూ కూడా ముందంజ ఉండాలన్నట్టుగా ఇక్కడ చెప్తూ ఉన్నారు కలెక్టర్ సేతుమాధవన్. అలాగే ఇప్పుడు వర్షాకాలం కూడా వస్తూ ఉన్న సమయంలోన ఎక్కడైనా సరే అప్రమత్తంగా అధికారులందరూ కూడా అందుబాటులో ఉండాలి. అకాల వర్షాలు వచ్చిన వల్ల ఎటువంటి నష్టాలు ఏం జరిగినా సరే వెంటనే అధికారులందరూ అప్రమత్తం అవ్వాలన్నట్టుగా ఇక్కడ దశ దిశ నిర్దేశం చేస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఒకసారి ఉమ్మడి విజయనగరం జిల్లాలోని ఒకసారి చూద్దాం. నీరేది తోవ చూపే లస్కర్ ఏరి పర్యవేక్షణ లేక ఏటా సాగులో ఇబ్బందులు. పంట కాలువల్లో సాగునీరు పారుతుందా? శివరాయకట్టుకు సక్రమంగా వెళ్ళిందా లేదా మధ్యలో చౌర్యానికి గురైందా? సరఫరాలో ఎక్కడైనా ఆటంకాలు సమస్యలు ఉన్నాయా అన్నది చూసేందుకు లస్కర్లు కావాలి. ముఖ్యంగా వారబందీ విధానం అమలు వీరి కీలకం. గత ప్రభుత్వం లస్కర్ నియామకాన్ని గాలికి వదిలేసింది. ఐదేళ్ళు ఒక్కరిని కూడా నియమించలేదు. దీంతో సరఫరా తీరు అస్తవ్యస్తంగా మారి ప్రాజెక్టు శివారు భూములకు నీరందక రైతులు రోడ్డెక్కారు. ఖరీఫ్ సమీపిస్తున్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం లక్ష లస్కర్లు నియమానికి చర్యలు తీసుకోవాలని కోరుతూ ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. ఉమ్మడి జిల్లాలో భారీ మధ్యతర జలాశయాల పరిధిలో ఒకటి పాయింట్ నలభై లక్షల ఎకరాల ఆయకట్టు సాగవుతుంది. చెరువులు, ఇతర ఆనకట్టల కింద మరో నలభై ఎనిమిది వేల ఎకరాలు ఉన్నాయి. వీటి పర్యవేక్షించేందుకు సుమారు మూడు వందల లస్కర్లు అవసరం. పదేళ్ల క్రితమే ఉన్నవారు పదవీ విరమణ చేయగా కొత్త వారిని నియమించలేదు.
ఏఈడిఈలు కూడిన సుమారు పది మంది మాత్రమే అదనపు బాధ్యతల కింద అరకొరగా పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఈ ఖరీఫ్లో సాగు విస్తీర్ణం పెంచాలని ప్రభుత్వం లక్ష్యం పెట్టుకున్న నేపథ్యంలో పొలాలకు నీరు చేరాలంటే వీరి నియామకం ఎంతో కీలకం. పంట కాలువల పరిధిలో పూర్తి స్థాయిలో సాగునీరు అందాలంటే వారబందీ విధానం అమలు చేయాలి. సాధారణంగా ప్రాజెక్టు చెంత ఉన్న భూములకు ముందుకు సాగునీరు అందుతుంది, అనంతరం శివారుకు మళ్లించాలి. కానీ కొందరు రైతులు అనవసరం లేకపోయినా కాలువల్లో అడ్డుకట్టలు వేసి ఇష్టారాజ్యంగా నీటిని వినియోగిస్తూ ఉన్నారు. ఎగున ఉన్న రైతులకు అవసరాలు తీరకే దిగువకు మళ్లించాలి. ఈ విధానం అమలుకు సగం భూములు కూడా నీరు అందడం లేదు. కాలువల పరిస్థితులపై వాక్రూ సర్వే నిర్వహించి లోపాలను అధికారులు తెలియజేస్తే ఖరీఫ్ లోపు సవరించే సాగునీరు అందించేందుకు అవకాశం ఉంది. అది అమలు కావడం లేదని తెలుస్తూ ఉంది. గత ప్రభుత్వం ఒక్క జలాశయ పరిధిలో ఐదు నుంచి ఏడుగురు లస్కర్లను దినసరి వేతనంపై నియమించింది. రెండేళ్ల పనులు చేయించుకొని ఇంతవరకు జీతాలు ఇవ్వలేదు. వారంతా కార్యాలయ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. జలాశయాల పరిధిలో ఎక్కడ ఇబ్బంది, ఎక్కడ సిబ్బంది లేక చాలా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. ఆ వివరాలు ఇటీవల ప్రభుత్వానికి నివేదించాం. రైతులు ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటామన్నట్టుగా ఉప పర్యవేక్ష ఇంజనీర్ భాస్కర్రావు జలవనరుల శాఖ కూడా సర్కిల్ కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే నీరేది తోవ చూపే లస్కర్లు ఏది? లస్కర్లు అనేవాళ్ళు నిజంగా చాలా అవసరం. ఎందుకునంటే నిర్వహణ లేక ప్రధాన కాలువ మొత్తం కూడా తుప్పలతో, మొత్తం కూడా చెట్టు చేమలతో మొత్తం కూడాను పూడికిపోయాయి. లస్కర్లు ఉంటే చివరి వరకు కూడా నీరు ఏ విధంగా వెళ్ళాలి? గ్రామీణ ప్రాంతంలో నీరు అనేది ప్రతి ఒక్కరు కూడా సాగుకు అవసరం కాబట్టి ఖరీఫ్ పంటలు అయితే మాత్రం లస్కర్లు అవసరం. గత ప్రభుత్వంలో అయితే మాత్రము చాలా రెండు సంవత్సరాల వరకు ఉపయోగించుకున్న తర్వాత జీతాలు ఇవ్వకపోవడంతో ఇప్పుడు కూడా కార్యాలయాల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడాను ఇక్కడ ప్రధానంగా అయితే మాత్రము ఎప్పటికైనా సరే లస్కర్లు అనేవాళ్ళు పెట్టాలి. ఎందుకంటే వస్తున్నది కూడాను ఖరీఫ్, ఇక్కడ ఈ సాగునీరు అనేది చివరి వరకు వెళ్ళకపోతే మాత్రము పంట చేతికి వచ్చే అవకాశం లేదు. ఆ లస్కర్లు ఉంటే ఎక్కడ కూడా లీకులు ఉన్నా సరే, ఎవరైనా సరే బో ఇక్కడ ఇంజిన్లు పెట్టి ఆ నీరంతా కూడా బయటకు తీసుకువెళ్ళే అవకాశం ఉన్నా సరే వాళ్ళంతా కూడా వాళ్ళ యొక్క మానిటరింగ్లో ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాటిని లస్కర్లు ఖచ్చితంగా గత ప్రభుత్వం వదిలేసింది. కానీ ఎప్పటికైనా సరే కూటమి ప్రభుత్వంలో లస్కర్లు మీరు ఖచ్చితంగా ఇక్కడ ఇన్ని వేల లక్షల ఎకరాలకు మధ్యన జలాశయాలను ఎందుకు ఆయకట్టుదారులకు అందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు? అదే లస్కర్లు ఉంటే ఎటువంటి కూడా ఇబ్బంది ఉండదు. చివరి వరకు కూడా గ్రామీణ ప్రాంతాల్లో సాగునీరు అందుతుంది. కాబట్టి లస్కర్లు అనే అవసరమైనట్టుగా ప్రజలు వాపోతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి ఎంవీ న్యూస్. నేను మీ ఎంవి నాయుడు.